మంచి ఫుడ్ తీసుకుంటాం, మంచి రెస్ట్ తీసుకున్నట్టే ఉంటుంది, మంచి వర్కౌట్ కూడా చేస్తాం. అయినా సరిగా నిద్ర పట్టదు, మనసుకి అసలు శాంతి ఉండదు. అన్నిటికంటే ముఖ్యంగా నడుం చుట్టూ కొవ్వు పెరిగిపోతూ ఉంటుందండి. ఇవన్నీ కూడా కార్టిసాల్ అని చెప్పి ఒక హార్మోన్ ఉంటుందండి. అంటే మనం ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా, ఎంత బాగా వర్కౌట్ చేసినా, ఎంత మంచి రెస్ట్ తీసుకున్నా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయితే ఏం చేయలేమండి, గుర్తుంచుకోండి. ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఈరోజు ఎంతోమంది జీవితాలతో ఆడుకుంటోంది, ఎంతోమంది జీవితాలు పాడైపోవడానికి కారణమవుతోంది. హార్మోన్ ఇంబ్యాలెన్స్ని గుర్తుపట్టి సరిచేసేసుకుంటే సరిపోతుందండి. అంటే చాలా రకాలైన హార్మోన్స్ ఓకే, రకరకాలైన థెరపీస్ ఉంటాయి, డాక్టర్ గారిని కలవండి ఆయన చెప్తాడు. కానీ కార్టిసాల్ ఉంటుంది, ఒత్తిడి హార్మోన్ అంటారండి. అంటే ఎంత ఎక్కువ ప్రొడ్యూస్ అయితే అంత ఎక్కువ ఒత్తిడి, అంత ఎక్కువ చికాకు, అంత ఎక్కువ ఆందోళన, అంత ఎక్కువ మనశ్శాంతి పోతుంది అన్నట్టు. మూత్రపిండాల మీద ఇంత ఉంటుందండి అంతే. ఆ కార్టిసాల్ రిలీజ్ చేసే హార్మోన్ వల్ల, అదే ఆ కార్టిసాల్ హార్మోన్ వల్ల జరిగే నష్టం అంతా ఇంత కాదండి. మరి దీన్ని ముందైతే గుర్తుపట్టాలండి. అసలు గుర్తుపట్టేస్తే ఆ తర్వాత ఏమేం చేయాలి ఏంటి అనేది చూద్దామండి. సో మూత్రపిండాల మీద ఉండే అడ్రినల్ అని చెప్పి ఒక గ్రంథులు ఉంటాయండి. ఆ గ్రంథులు ఈ హార్మోన్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ అయిందో అప్పుడు ఆటోమేటిక్గా పొలోమని ప్రొడ్యూస్ అయిపోతూ ఉంటుంది. ఈ ప్రొడ్యూస్ అయిపోతే ఇంకేం చేయలేని పరిస్థితి మనం అన్నట్టు. అంటే మనం బాగా భయపడినా, బాగా నర్వస్గా ఫీల్ అయినా, బాగా టెన్షన్ పడినా ఈ హార్మోను రిలీజ్ అయిపోతుందండి. అంటే ఇక్కడ ఎమోషన్స్ని కాస్త బ్యాలెన్స్ చేసుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి. ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇదే అంటే ఇక వేరే కారణాలు ఏమీ లేవు. మన భయం, మన ఒత్తిడి, మన కోపం, మన చిరాకు, మన ఆందోళన ఇవే. ఈ హార్మోన్ ఏం చేస్తుంది అసలు? ఎందుకంటే హార్మోన్ అవసరమేనండి. మరీ ఎక్కువైతే ఈ ప్రమాదాలు, కానీ మామూలుగా అవసరం. ఎందుకు అసలు లేకపోతే ఇంకా ప్రమాదం. మరి శరీరంలో మనకి మెటబాలిజం ఉంటుంది, అంటే జీవక్రియ జరగాలి కదండి, తిన్నదంతా అరగాలి, వంట పట్టాలి కదా. ఇదే శరీరంలో గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచాలి కదా, ఇదే ఈ కార్టిసాలే కంట్రోల్లో ఉంచుతుంది. సో మరి ఓవరాల్గా లైఫ్ స్టైల్ మొత్తాన్ని, మొత్తం మెటబాలిజాన్నే ఇది కంట్రోల్ చేస్తుంది. అంటే లైఫ్ స్టైల్ మొత్తాన్ని ఇది కంట్రోల్ చేస్తుంది కదా. సో మరి దీన్ని పెంచేసుకొని, మనమే పెంచేసుకొని ఒత్తిడి బారిన పడిపోతున్నాము. ఆ ఒత్తిడిని తగ్గించుకుంటే సరిపోతుంది అంటున్నారు. సరే, ఏమేమి ఉంటాయి ఏంటి అనేది చూద్దామండి. లక్షణాలు ఏంటి అనేది ముందే తెలుసుకుంటే, ముందే మనకు తెలిసిపోతే జాగ్రత్త పడతాం కదండి. సో మరి కార్టిసాల్ బాగా పెరుగుతోంది అనుకున్నప్పుడు వర్కౌట్ చేస్తాం, వాకింగ్ చేస్తాం, ఫుడ్ కంట్రోల్ చేస్తాం, అయినా కానీ నడుం చుట్టూ కొవ్వు పెరిగిపోతూ ఉంటుంది. చూడండి, ఎల్లప్పుడూ నీరసంగా ఉంటుంది. ఇంకా ఎంత యాక్టివ్గా ఉందామన్నా కానీ ఉండాలనిపించదు. చాలా నిస్సత్తువుగా, నీరసంగా, అలసటగా ఉంటుందండి. సో ఇలా ఉంటుందంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చింది, ముఖ్యంగా ఈ కార్టిసాల్ దెబ్బేసేస్తుంది అని గుర్తించాలి. తర్వాత నిద్రలేమండి. ఎంత టెన్షను, ఎంత ఆందోళన ఉంటే నిద్ర ఎక్కడొస్తుందండి? ఎంత ట్రై చేసినా, గింజుకొని కొట్టుకున్నా కానీ నిద్ర రాదండి. సో మరి కార్టిసాల్ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు అంత చికాకు ఉంటుంది, అంత ఆందోళన ఉంటుంది, అంత డిప్రెషన్ ఉంటుంది. మరి ఈ చికాకు, ఈ డిప్రెషన్లో బీపీ వచ్చే అవకాశం ఉంటుంది, బీపీ పెరిగిపోయే అవకాశం ఉంటుంది, గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. గుర్తుంచుకోండి, రక్తనాళాలు కూడా మూసుకుపోయే అవకాశం ఉంటుంది. అంటే అంత టెన్షన్ పడిపోయి హార్ట్ అటాక్ వచ్చేస్తుంది అంటారు చూడండి, ఈ హార్మోనే. ఈ హార్మోన్ ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోయి కోవిడ్లో మీరు గమనించారో లేదో ఎక్కువ మంది భయంతో చచ్చిపోయారు, కరోనా వల్ల కాదు అంటారు కదండి. అవును, ఆ పక్కనున్న పేషెంట్లు చచ్చిపోతుంటే కళ్ళ ముందే మనుషులు వెళ్ళిపోతూ ఉంటే ఆ భయం, టెన్షన్ పెట్టేసుకొని ఈ హార్మోన్ కూడా ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోయి చచ్చిపోయారు. కాబట్టి రక్తపోటు సడన్ స్పైక్ ఇస్తుంది, గుండెపోటు కూడా రావచ్చు. ఈ రెండింటికంటే కూడా ముఖ్యంగా అంటే నడుం చుట్టూ కొవ్వు పెరిగిపోతూ ఉంటుంది, ఆందోళన, ఒత్తిడి ఓకే, నిద్ర కూడా ఓకే, మెదడు పనితీరండి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మెదడు పనిచేసే తీరు మీద ఈ కార్టిసాల్ చాలా ఎఫెక్ట్ చూపిస్తుందండి. గ్లూమీగా అయిపోతాం, మూడీగా అయిపోతాం, బుర్రంతా కూడా ఎందుకు పనిచేయదు, మొద్దు బారిపోయి ఉంటుందండి, ఆలోచన సరిగా ఉండదు, ఆ వచ్చే ఆలోచనలు కూడా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో మరి ఇన్ని రోగాలు ఉన్నాయండి దీనివల్ల, గుర్తుంచుకోండి. తరచూ కొంతమందికి ఇమ్యూనిటీ పడిపోతూ ఉంటుంది, చీటికి మాటికి జ్వరం వచ్చేస్తూ ఉంటుంది, చీటికి మాటికి దగ్గు వచ్చేస్తూ ఉంటుంది, చీటికి మాటికి జలుబు వచ్చేస్తూ ఉంటుంది కదా. తరచూ జబ్బుల బారిన పడిపోవడం కూడా ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల. ఇంబ్యాలెన్స్ అంటే తక్కువ అవడం కాదండి, ఎక్కువ అవడం. సో మరి ఇమ్మీడియట్గా క్యూర్ ఉందా అంటే ఇమ్మీడియట్గా లేదు, మెల్లగా నయం చేసుకోవాలి. డాక్టర్ గారిని కలవండి, మంచి డాక్టర్ గారిని కలవండి. ఈ లక్షణాలన్నీ ఉంటే, ఇన్ని లక్షణాలు ఉన్నాయి కదండి, ఎక్కడో విన్నాను, చూశాను, కార్టిసాల్ హార్మోన్ రిలేటెడ్ అనుకుంటా, అడ్రినల్ గ్రంథి రిలేటెడ్ అనుకుంటా, ఊరికనే జస్ట్ ఒక హింట్ ఇవ్వండి తప్పించి దానికి వైద్యం చేయండి అని చెప్పి మీరు అనొద్దు. సో మరి ఇక్కడ ఏం చేయాలి అంటే లైఫ్ స్టైల్ మార్చండి. ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా, ఎన్ని టెన్షన్లు ఉన్నా హాయిగా కాస్త బయటికి వెళ్ళండి, కాస్త వాకింగ్ చేయండి, నచ్చిన వాళ్ళతో మాట్లాడండి. ఏదో జరిగిపోతుందంటే నిన్నటిలాగా ఈరోజు లేదే అని చెప్పి రేపటి రోజు నిన్నటిలాగో లేకపోతే ఇంకోలాగో ఉండదు అని చెప్పి ఆందోళన పడకుండా గడిచే రోజుల్ని గడవనివ్వండి, చక్కగా అబ్జర్వ్ చేయండి. ఎంత కష్టం ఉన్నా ఏమున్నా కానీ. ఇక ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కాస్త మాట్లాడండి. మీకు నచ్చిన హాబీ ఉంటుంది, ఆ హాబీలో పడిపోండి. లేదు ఏదైనా ట్రావెలింగ్ చేయండి, లేదు ఏదైనా స్పోర్ట్స్ వగేరా ఉంటే వాటిల్లోకి వెళ్ళండి. అంటే ఎంతున్నా కానీ ఇక మరీ టాక్సిక్గా ఉంది ఎన్విరాన్మెంట్ అనుకుంటే ఆ ఎన్విరాన్మెంట్కి దూరంగా ఉండండి. మరీ తప్పని పరిస్థితి అనుకున్నప్పుడు అలాంటి ఉద్యోగం, పని ప్రదేశాన్ని కూడా వదిలేయచ్చు. అలాంటి గ్రూప్ మధ్య ఉంటే ఆ గ్రూపును కూడా దయచేసి వదిలేయండి. అంటే ఇవన్నీ మనం రకరకాల చోట్ల చెప్పుకుంటున్నాము. ముఖ్యంగా ఆ ఒత్తిడి నుంచి మిమ్మల్ని ఏది బయటపడేస్తుంది? మళ్ళీ దమ్ము కొడితేనో మందు కొడితేనో అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు, గుర్తుంచుకోండి. ఒక మూవీ చూస్తే ఒత్తిడి తగ్గుద్ది చూడండి, ఒక బుక్ చదివితే ఓకే. ఇవి తక్కువ మందికి ఉంటాయి అలవాటు, ఎక్కువ మందికి అవి ఉంటాయి. ఏదైనా తినేస్తే ఒత్తిడి తగ్గుద్ది కొంతమందికి, జంక్ ఫుడ్స్ ఇలాంటివి ఆలోచించండి ఒక్కసారి. సో మరి కార్టిసాల్ అనేది ఒకటి ఉందని, అడ్రినల్ గ్రంథి అనేది కారణం అవుతుందని అంటే మన ఆందోళనకి, మన మనశ్శాంతి పోవడానికి, మన యాంగ్జైటీకి అన్నిటికీ కార్టిసాలే కారణం అవుతోంది అనేది మనలో కొద్దిమందికే తెలుసు. అందరికీ తెలిస్తే కాస్త జాగ్రత్త పడతారని, మూడుని కాస్త బ్యాలెన్స్ చేసుకుంటారని, మూడుని చక్కగా ఉంచుకుంటారని. మూడు చక్కగా ఉంటే జీవితం అంతా బాగుంటుంది కదండి. సో వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు, ఇలాంటివన్నీ బుర్రలో పెట్టుకొని అనవసరంగా మీ ఆరోగ్యం పాడు చేసుకోకుండా, ఎవరు ఏమన్నా వాడు కార్టిసాల్ లెవెల్స్ వాడికి ఎఫెక్ట్ చూపిస్తున్నాయి అనేది గుర్తుంచుకోండి. ఆ ఎఫెక్ట్ మీ మీద పెంచుకోవద్దు. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట బాస్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అవతలి వాడి కార్టిసాల్ ఇంబ్యాలెన్స్ వల్ల అలా ప్రవర్తిస్తున్నాడు. మీ కార్టిసాల్ ఇంబ్యాలెన్స్ అయిపోయి చాలామంది ఈరోజు కూడా, ముఖ్యంగా IT industry అనుకుంటాం కానీ IT ఏముంది, నాన్ IT, మనలో కూడా చాలామంది ఇళ్లలోనే బీపీలు షుగర్లు తెచ్చుకుంటున్న ప్రధానమైన కారణం ఇదే, కార్టిసాలే అవుతోంది. సో దయచేసి కూల్గా ఉండండి, హాయిగా ఉండండి, స్థిమితంగా ఉండండి. ఏది జరిగినా అదే జరుగుద్ది, ఏం కాదు, అంతా మంచిగా జరుగుద్ది, మన మంచికి అనుకోండి. సో మరి కంటెంట్ మీకు ఎలా అనిపించింది కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఎస్ కరెక్ట్ అనుకున్నప్పుడు ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు, దయచేసి వాళ్ళకి షేర్ చేయండి.